హాయ్, హలో, నమస్తే అండి. ఈరోజు వీడియోలో ఓల్డ్ బ్లౌజ్ని మనము కొత్తదిగా ఎలా రీమోడలైజేషన్ చేసుకోవచ్చో చూద్దాము. ఇది పాత Blouse, మనం మొత్తం కుట్లన్నీ విప్పి పెట్టుకోవాలి. ఇలా అన్నీ మొత్తం విప్పేసాను అనమాట నేను. ఈ స్కేల్ చూస్తున్నారా, ఇది మీషోలో తీసుకున్నాను. ఇది చాలా ఉపయోగపడుతుందండి టైలర్లకు అందరికీ కూడా. మీకు లింక్ కావాలంటే కామెంట్ చేయండి, నేను లింక్ అనేది ఇస్తాను. స్కాల్ప్ డిజైన్కి కానీ జిగ్జాగ్ డిజైన్కి కానీ చాలా ఈజీగా అయిపోతుంది అనమాట. నేను క్యాన్వాస్కి లైనింగ్ అనేది ఐరన్ చేసుకున్నాను. ఇది మీకు డిజైన్ అనేది దగ్గరగా చూపిస్తున్నాను చూడండి. ఇది ఓల్డ్ saree Blouse బార్డర్ అనమాట. ఇంతకుముందే నేను బార్డర్ అనేది ఇది స్పేస్ సిల్క్ saree కి అనేది జాయిన్ చేశాను. ఇంకా Blouse కూడా దీనికే రెడీ చేసుకుందాం అన్నట్టు ఆ శారీలో క్లాత్ కొంచెం కట్ చేసుకొని బ్లౌజ్కి హ్యాండ్స్ కూడా పొడవు వస్తాయి అన్నట్టు ఇలా ట్రై చేశాను అనమాట. పొడవు హ్యాండ్స్ కావాలి అన్నట్టు ఈ బార్డర్ పక్కన పెట్టున్నాను కాబట్టి ఇది వేస్ట్ చేయకూడదు అన్నట్టు, Blouse కూడా వేస్ట్ చేయకూడదు అన్నట్టు దీనికే వాడుకుంటున్నాను అనమాట. saree అయితే ఎక్కువ రోజులు అయితే వాడలేదు కాబట్టి బార్డర్ బాగుంది, Blouse బాగుంది. అందులో మనం వేరే వాళ్ళ దగ్గర కుట్టించాలన్నా త్రీ హండ్రెడ్ త్రీ ఫిఫ్టీ కావాలి. అదే మనం కుట్టుకోవాలన్నా కూడా లైనింగు దాన్ని స్టిచ్ చేయడము అంతా ఖర్చే అవుతుంది. దాని బదులు ఇలా రీమోడల్ చేసుకుంటే కొత్త దానిలాగా ఉంటుంది. ఇది చేసిన తర్వాత అసలు మనకు కొత్త Blouse లాగే ఉందండి, చాలా బాగా వచ్చింది Blouse అనేది. మన దగ్గర ఓల్డ్ బ్లౌజులు అయితే చాలానే ఉంటాయి. కొంతమంది పొట్టి హ్యాండ్స్ పెట్టుకో ఉంటారు, పొడవు హ్యాండ్స్ పెట్టుకో ఉంటారు. అవి పొడవు కావాలన్నా పొట్టి కావాలన్నా కూడా ఇలా అయితే ట్రై చేయొచ్చు. ఆ బ్లౌజులు పడేయకుండా కొన్ని కొన్ని జాకెట్లు అయితే శారీస్ డ్రెస్ కుట్టేసుకుంటుంటాము, ఆ బ్లౌజులు అలాగే ఉంటాయి. ఆ బ్లౌజులు కూడా మనమైతే ఇలా వాడుకోవచ్చండి, కొత్త దానిలాగా మార్చుకొని. మన దగ్గర ఎలాగో బ్లౌజులు అయితే మిగిలిపోతూనే ఉంటాయి. ఒక రెండు మూడు సార్లు saree కట్టి కొంతమంది అయితే బ్లౌజులు పక్కన పడేస్తుంటారు. ఆ బ్లౌజులు బాగుంటాయి అన్నమాట, ఎవరికి ఇయ్యలేము, అలాగని మనం ఇంట్లో పెట్టుకోలేము. అన్ని బ్లౌజులు ఉంటాయి. వాటిని అయితే ఇలా రీమోడలింగ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. మొన్న కూడా ఒక బార్డరు Blouse అనేది నేను వీడియో పెట్టాను. నా దగ్గర బార్డర్స్ ఉన్నాయి, ఆ బార్డరు ఆ పాత బ్లౌజ్కి అనేది ఇది రీమోడలేషన్ చేశాను అనమాట. అది కూడా చాలా బాగా వచ్చింది. మీకు ఆ వీడియో కావాలంటే కూడా లింక్ అనేది ఇస్తాను, చూడండి ఆ వీడియో కూడా. ఆ Blouse కూడా కాకపోతే ఓన్లీ అది పొడవు హ్యాండ్స్ పెట్టాను, మీరు కావాలంటే ఆ వీడియో కూడా చూడండి. పాత బ్లౌజ్ని కొత్తలాగా, పాత శారీస్ని కొత్త శారీస్ లాగా ఎలా చేసుకోవచ్చు అనేది మీరైతే ఆ వీడియోలో కూడా చూసేయండి. చూస్తున్నారు కదా, ఈ Blouse చాలా ఈజీగా, కొంచెం కష్టపడాలి ఆ స్కాల్ఫ్ డిజైన్కి మాత్రము కొంచెం కష్టమనే అనిపిస్తుంది. అది వంపులు తిప్పడం కొంచెం కష్టంగా ఉంటుంది, కానీ కష్టపడితే ఇది కొత్త Blouse లాగా వచ్చేస్తుంది అనమాట. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thank you, bye.